శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో మనము చిలక ద్వాదశి పూజ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా కృష్ణుడు, తులసీమాత ఇలాగా అలంకరించుకోవాలండి. అలంకరించుకున్న తర్వాత దీపాలు ఇదిగో చూడండి, అన్నీ మన ముగ్గులు ఇలా పెట్టుకోవాలి. పద్మ ముగ్గు, శంఖ ముగ్గు, ఓంపాలు, గోపాదాలు, నక్షత్రాలు, మోహిని పద్మాలు, విష్ణు, లక్ష్మీదేవి పద్మాలు, కృత్తిక మాత, పద్మ ముగ్గు, మారేడు దళము, కలువ, స్వస్తికు, చంద్రుడు, త్రిశూల, త్రాసు, తులసి కోట, ఇలాగ అన్ని ముగ్గులు ఇలాగ వేసుకోవాలండి. ఇదిగోండి, ఈ ముగ్గుల మీద మనము ప్రమిదలు పెట్టుకొని దీపాలు వెలిగించుకోవాలి. ఇప్పుడు పూజ స్టార్ట్ చేద్దామండి. స్టార్ట్ చేద్దామండి. వినాయకుని పూజ. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. దీపారాధన చేసుకుందామండి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపమే సర్వతమోహమం దీపేన సాధ్యతే దీపలక్ష్మీ నమస్తుతే. ఈ దీపారాధన చేసుకున్నాను. ఈ దీపాలన్నీ ఏంటంటే మనం పూజ అయిపోయిన తర్వాత అప్పుడు మనం ఈ దీపాలన్నీ మనం వెలిగించుకోవాలి. దీపం కుందలకు బొట్లు పెట్టేసి రెండు పువ్వులు పెట్టుకోవాలి. గంటకు బొట్టు పెట్టి వాయించుకోవాలి. ఆగమార్థంతో దేవానంగమార్థంతో రక్షతం కుర్యద్ఘంటారామతత్వ దేవత్వహలాంఛనం ఆచమనము చేసుకోవాలి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. నాలుగోసారి చెయ్యి కడిగేసుకోవాలి. కలశాంచ ముద్ర కొంచెం గంధము, కుంకుమ, అక్షంతలు ఆ దాంట్లో వేసుకొని ఒక పువ్వు వేసుకోవాలి. రెండు అక్షంతలు చూసుకో తీసుకొని వెనక పక్క ఈ మంత్రం చదువుకొని వెనక పక్క వేసుకోవాలి. అపక్రమాత భూతద్య సర్వేతే భూమి భారాకః ఈ సర్వేశ్వర విరోధేన బ్రహ్మకర్మ సమారభే ఉత్తిష్టంతో భూత పిశాచః ఏతే భూమి భారాకః ఏతే శైర విరోధేన బ్రహ్మకర్మ సమారభే. వాసన చూసి మనం వెనక పక్క వేసుకోవాలి. ప్రాణాయామం చేసుకోవాలి. ఒక పక్క ముక్కు క్లోజ్ చేసుకొని ఈ మంత్రం చదువుకోవాలి. ఓం భూః ఓం భువః ఓం గం స్వహ ఓం మహః ఓం జనః ఓం తపః ఓం గం సత్యం ఓం తత్ర వితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృత బ్రహ్మ భూభ్రోస్రం మమ అనుకొని తీసుకోవాలి. ఇక్కడ సంకల్పము చెప్పుకోవాలి. ఓం మమ పాత దురితక్ష ద్వార శ్రీ పరమేశ్వర విద్యర్థ శుభే శోభనమూర్తే ఆద్య భృణ ద్వితీయ ప్రార్థే శ్వేత కల్పో వైశ్వానతే మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్ష భరతఖండే మేరుర్దక్షిణ దిగ్ధదే శ్రీశైల ఈశాన్య ప్రదేశే సమస్త దేవత బ్రాహ్మణ గురుచరణ సన్నిధౌ కార్తీక మాస శుక్లపక్ష ద్వాదశి. ఇక్కడ ఏంటంటే మనం తిథి, నెల, సంవత్సరము, గోత్రాలు చెప్పుకున్న తర్వాత సహా సమేతస్య మమ సకుంటుంబస్య సుప్రదాకృత్యస్య సంభవస్య క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం మమ ధర్మార్థ కామ మోక్ష చతుర్వేద పురుషార్థ ఫల సిద్ధ్యర్థం సకల మనోభీష్ట సిద్ధ్యర్థం శ్రీమత్ క్షీరాబ్దిశయన శ్రీ తులసి దాత్రి సహిత శ్రీ లక్ష్మీనారాయణ దేవత ముద్యస్రం శ్రీ క్షీరాబ్దిశయన దేవత ప్రీత్యర్థం కల్పోక్త ప్రకారేణ యావచ్చక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచారం పూజం కరిష్యే. కలిశం ఇంకొక చెంబు పెట్టుకున్నాం కదా, ఆ కలిశం చెంబులో ఒకసారి ఆ వాటర్లో చేయి తాకాలి. అదో నిర్వగ్నం పరిసమర్పిత శ్రీ మహాగణపతి పూజం కరిష్యే. మళ్ళీ ఒకసారి మనము ఆ చెంబులో ఒకసారి తాగాలి. కలిశారాధన. ఆ కలిశారాధన మీద చెయ్యి పైన ఇలాగా పెట్టుకొని ఈ మంత్రం చదువుకోవాలి. తదంగ కలిశ పూజం కరిష్యే. కలిశే ముఖే విష్ణు కంఠే రుద్రశమాశ్రితాః మూలే తత్ర సిత బ్రహ్మ మధ్య మాతృగణస్థిత సుక్షతో సాగర సర్వే సప్తదీప వసుంధర ఋగ్వేద యజుర్వేద సామవేద యథర్వణ అంగైత సహిత శ్రీకలశాంబు సమాశ్రితాః. పువ్వుతోన ఓం అనుకుంటూ ఈ ఈ మంత్రం చదువుకోవాలి. గంగే చ యమునే గో కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధౌ కురు ఆయంతు దేవ పూజార్థం దురితాక్షకారక కలిశోదకేన పూజ ద్రవ్యమి దేవత్వం సంప్రోక్ష ప్రాణప్రతిష్ఠ కరిష్యే. అన్నిటి మీద మళ్ళీ ఒక నీళ్ళ చుక్క చల్లుకోవాలి. లక్ష్మీనారాయణ పూజ స్టార్ట్ చేయాలి. ఓం రెండు పువ్వులు పట్టుకొని ఓం సర్వాభరణ పూజ క్షీరాబ్దిశయనం దేవధ్యాయామి నారాయణ శుభ్రం తులసి ధాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. రెండు పువ్వులు స్వామి దగ్గర వేసుకోవాలి. ఓం శ్రీ లక్ష్మీనారాయణే నమః. ప్రభుం తులసిం దాత్రి సంయుక్తం క్షీరబ్దిశయనం ప్రభుం తులసి దాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. ఆవాహయామి. అనేకరహ సంయుక్తం నానామనే విరాజితం. ఓం శ్రీ లక్ష్మీనారాయణే నమః. ఓం తులసి ధాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ నారాయణే నమః. రత్న సింహాసనం సమర్పయామి. రెండు పువ్వులు స్వామి దగ్గర వేసుకోవాలి. ఓం శ్రీ లక్ష్మీ నారాయణ తులసీదాత్రే నమః. స్వామి నేను పాద్యే పాద్యం సమర్పయామి. ఒక నీళ్ళ చుక్క చల్లుకోవాలి.
ఓం శ్రీ లక్ష్మీ తులసి దాత సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామిని ఆర్ఘ్యం సమర్పయామి. ఒక నీళ్ళ చుక్క చల్లుకోవాలి. ఓం తులసీదాత్ర సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామి నమః ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ ఒక నీళ్ళ చుక్క చల్లుకోవాలి. ఓం శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః పంచామృత స్నానం సమర్పయామి. మనం పాలు పెట్టుకుంటాం కదా, ఒక స్వామికి ఆ పువ్వుతోనే ఒకసారి చూపించేసి మళ్ళీ ఆ ప్లేట్లో వేసుకోవాలి మనము. శ్రీ లక్ష్మీనారాయణ స్వామిని తులసి దాత్రే నమః శుద్ధోక స్నానం సమర్పయామి. మళ్ళీ ఒక నీళ్ళ చుక్క చల్లుకోవాలి. ఓం తులసి దాతే సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః వస్త్రయజ్ఞం సమర్పయామి. దూదితోన వస్త్రము పా స్వామి పాదాల దగ్గర పెట్టుకోవాలి. ఓం తులసి ధాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామిని యజ్ఞోపవీతం సమర్పయామి. మనము దూదితోన చేసిన వస్త్రము యజ్ఞోపవీతము స్వామికి పెట్టుకోవాలి. ఓం శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః గంధం సమర్పయామి. ఒక పువ్వుతోన గంధం ఉంచి స్వామి పాదాల దగ్గర పెట్టుకోవాలి. ఓం శ్రీ లక్ష్మీనారాయణ స్వామిని అక్షతం సమర్పయామి. రెండు అక్షంతలు స్వామికి వేసుకోవాలి. పుష్ప పూజయామి. ఒక పువ్వు స్వామి పాదాల దగ్గర పెట్టుకోవాలి. ఇక్కడ విష్ణుమూర్తికి కదా మనం అదంగ పూజ చేసుకుందాం. పువ్వులు పువ్వులు కానీ అక్షంతలు కానీ ఈ చదువుకుంటూ మనం చేసుకోవచ్చు ఇలాగా. ఓం పాద పాదవ తనాయ కేశవాయ నే నమః. పాద పూజవై నివృత్తినే మేషాదే కళాత్మనే నమః. జంగే పూజయామి ఈశ్వరూపాయ నే నమః. జానిన్ పూజయామి ఓం జగన్నాథాయ నే నమః. గుహ్యం పూజయామి ఓం పద్మనాభాయ నే నమః. నాభిం పూజయామి కుక్షిస్థా కిల విష్టాయ నే నమః. హస్తౌ పూజయామి కంబుకంఠాయ నే నమః. కంఠం పూజయామి చంద్రముఖాయ నే నమః. ముఖం పూజయామి ఓం వాచస్పతే నమః. వక్రం పూజయామి ఓం కేశవాయ నే నమః. నాసికాం పూజయామి ఓం నారాయణే నమః. నేత్రం పూజయామి గోవిందాయ నే నమః. స్తోత్రం పూజయామి గమన శిరోగమ్యాయ నే నమః. శిర పూజయామి సర్వేశ్వరాయ నే నమః. సర్వంగ్యామి పూజయామి. ఇప్పుడు తులసి తులసమ్మకు చేసుకు తులసమ్మకు కూడా కుంకుమ అయినా పర్వాలేదు, పువ్వులైనా పర్వాలేదు, అక్షంతలైనా చేసుకోవచ్చు.
ఓం పా పారావార సుఖాయినే నమ పాదౌ పూజయామి. గుణశాలిన్యే నమ గుల్ప పూజయామి. జపా పుష్ప సమాధారాయే నమః జంఘ్యం పూజయామి. జంబూదన సమప్రభాయనే నమః జానున్ పూజయామి. ఊర్ధన్ ఊర్ధ్వశ్చన్యే నమః ఊరుం పూజయామి. కమలహస్తాయనే నమః కటిం పూజయామి. నిర్మలాయే నమః నితంబం పూజయామి. నారాయణ్యే నమః నాభిం పూజయామి. అజ్ఞానహంత్రే నమః వలత్రం పూజయామి. గుణాశ్రయాయనే నమః గుహ్యం పూజయామి. ఓం చమయే నమః ఉదరం పూజయామి. హృత్పద్మధారిణ్యే నమః హృదయం పూజయామి. వరప్రదాయినే నమః వృక్షసలం పూ పూజయామి. పద్మశంకరే రేఖాంక విలసతు పాద ఫలాన్వితాయే నమః పార్శ్వే పూజయామి. మంజుభాషిణ్యే నమః మధ్యం పూజయామి. హరిప్రియే నమః హస్తౌ పూజయామి. అపవర్గప్రదాయే నమః అంగులే పూజయామి. కేయూరభూషితాయే నమః బాహుం పూజయామి. కుంభకుచాయే నమః సనౌ పూజయామి. సుగ్రీవాయే నమః హస్తౌ పూజయామి. ఓజస్విన్యే నమః ఓష్టౌ పూజయామి. ధనుజా సంహారిణ్యే నమః దంతం పూజయామి. పద్మాయే నమః ముఖం పూజయామి. గంధర్వనాముదితాయే నమః నాసికాం పూజయామి. లీలోత్పలాల్క్యే నమః నేత్రం పూజయామి. కామమౌరి సమాన ప్రభవే నమః భ్రుమౌ పూజయామి. భృంగసేనిలా మధ్వన్యే నమః భ్రూమధ్యం పూజయామి. మణితాటంకభూషణాయనే నమః లలాటం పూజయామి. శివప్రదాయినే నమః శిర పూజయామి. సర్వపాప ప్రణాశిన్యే నమః సర్వంగ్యామి పూజయామి. ఇక్కడ లక్ష్మీనారాయణకు పూజ చేసుకున్నాం కదండి మనం. ఓం శ్రీ తులసి ధాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామి నమ ధూపమాగ్రయామి. ధూపము మనము చూపించుకోవాలి స్వామికి. దీపము శ్రీ తులసి ధాత్రి సహిత శ్రీ లక్ష్మీనారాయణే నమః దీపం దర్శయామి. దీపాలు ఒకసారి చూపించుకోవాలి. శ్రీ తులసి ధాత్రి సహిత శ్రీ లక్ష్మీనారాయణే నమః నైవేద్యం సమర్పణ. నైవేద్యం ఏంటంటే పండ్లు, మన కొబ్బరికాయ, అరటిపండు, సలివిడి, వడపప్పు. మనం నైవేద్యం చేసుకుంటాం కదండి ఇంట్లో. మరి భోజన ద్వాదశికి అన్నీ చేసుకుంటాం కదండి. ఏమి చేసుకుంటే అవి నైవేద్యంగా మనం పెట్టుకోవచ్చు. ఓం భూర్భువస్స భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్వంతరే పరిపించ అమృతోపస్తరణమపి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం, మధ్య మధ్య పానీయం ఒక చుక్క నీళ్ళ వదలాలి. మధ్య మధ్య పానీయం సమర్ప అమృతాపితన మధ్య ఉత్తర పోషణ హస్తోపల పాదోపుష్రమి. ఓం శ్రీ తులసి ధాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణమే నైవే మహానైవేద్యం సమర్పయామి.
ఓం శ్రీ తులసి ధాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణే నమః తాంబూలం సమర్పయామి. మూడాకులు ఒకలు తాంబూలము పెట్టుకోవాలి, నీరాజనం ఇచ్చుకోవాలి. శ్రీ శ్రీ తులసి ధాత్రి శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః కర్పూరానందనం నీరాజనం సమర్పయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. మూడు సార్లు చూపించేసుకుని స్వామికి చూపించేసి ఒక నీళ్ళ చొక్క చల్లి మనం హారతి తీసుకోవాలి. త్రి శ్రీ తులసి దాతి సమేత శ్రీ లక్ష్మీ నారాయణ స్వామిని మంత్రపుష్పం సమర్పయామి. రెండు పువ్వులు తీసుకొని స్వామి పాదాల దగ్గర వేసుకోవాలి. రెండు అక్షంతలు పట్టుకొని శ్రీ లక్ష్మీ నారాయణే నమః ఆత్మ ప్రదస్కారం సమర్పయామి. ఇక్కడ మనము ఇరవై ఏడు దీపాలు పెట్టుకున్నాం కదా, నక్షత్ర దీపాలు పెట్టుకున్నామండి. నక్షత్ర దీపాలు ఇవి మనం ఇప్పుడు వెలిగించుకోవాలి. మనం దీపాలన్నీ వెలిగించుకోవాలి. ద్వాదశి దీపాలు కదండి, ద్వాదశి దీపాలు వెలిగించుకోవాలి. ఉసిరి దీపాలు ముందు వెలిగించవద్దండి. మనం ఏదో మంత్రం చదువుకుంటూ అలాగా దీపాలు వెలిగించుకోవాలి. దీపం ఓం శ్రీ లక్ష్మీనారాయణ ఓం శ్రీ లక్ష్మీనారాయణ ఓం శ్రీ లక్ష్మీనారాయణ ఓం శ్రీ లక్ష్మీనారాయణ నమః శ్రీ లక్ష్మీనారాయణ ఓం శ్రీ లక్ష్మీనారాయణ నమః. ఇలాగ ఇరవై ఏడు నక్షత్రాల దీపాలు ఇలా వెలిగించుకొని మనము వెలిగించుకుంటాం కదండి. వెలిగించుకున్న తర్వాత మనం అక్షంతలు పట్టుకొని మన కథ కథ చదువుకోవాలి. మనం ఈ వీడియో మనము చూసాం కదండి. నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కథ పెడతానండి.